నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Volkswagen TIGON petrol vehicle sir. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది రెండు వేల ఇరవై రెండు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడు ఒకటి నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇరవై ఒక వెయ్యి మూడు వందల నలభై మూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, వెంటిలేషన్ సీట్స్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే, పెట్రోల్ వెహికల్ సార్ ఇది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇందులో ఎయిర్ బ్యాగ్, సీట్స్కి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది వెహికల్కి అయితే, పిల్లలల్లా ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కంప్లీట్ నాలుగింటికి నాలుగు కూడా వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్, ఒక <clears throat> matting మాత్రం వేయించుకోలేదు. అన్న ఇన్సూరెన్స్ లేదా? ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల లోకల్ వెహికలే సార్, జగిత్యాల లోకల్లో ఉంటుంది. ఇది ఇలా వన్ టెన్ పిఎస్ ఉంటుంది, ఎయిటీ ఫైవ్ పిఎస్ ఉంటుంది. ఓన్లీ ఇది eighty five P S A P H. Android music system ఉన్నది, లాంగ్ టచ్ స్క్రీన్ ఉంటుంది, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది, కొంచెం స్టెప్నీ అన్యూజ్ ఉంది. జస్ట్ ఇరవై ఒక వెయ్యి మూడు వందల నలభై మూడు మూడు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Bumper to bumper original vehicle, Volkswagen Taigun petrol vehicle sir ఇది, ఎయిటీ ఫైవ్ పిహెచ్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికలే. ఈ బ్యాక్ సైడ్ సీట్లు కూడా దాదాపు వెంటిలేషన్ సీట్సే ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Bumper to bumper original ఉంది. దేవుడు కూడా original. Volkswagen Taigun petrol vehicle sir ఇది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. జస్ట్ ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల సార్. ఇది Volkswagen Tiguan eighty five P S sir. ఇది జస్ట్ ఇరవై మూడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, స్టెప్నీ అన్యూజ్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సన్ రూఫ్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. Total bumper to bumper original ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి చిన్న స్క్రాచ్ కూడా లేదు. టోటల్ అంటే టోటల్ జెన్యున్ వెహికలే సార్. ఇది ఓన్లీ పెట్రోల్ పెట్రోల్ ఇంజన్ వెహికలే సార్ ఇది. ఈ బానట్ ఒరిజినల్. బండికి సంబంధించింది ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.